హాయ్ అండి, ఈరోజు బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నా. అయితే బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ చేయమని మా పిల్లలు అడిగిండ్రు అనమాట. అడిగితే చేస్తాలే చేస్తాలే అనేసి ఒకరోజు చాలా రోజులు అవుతుంది అడగబట్టి చేస్తలే అనేసి అంటున్నా, కానీ చేస్తలేను. చేస్తావా చెయ్యవా అంటే సరే చేస్తలే అనేసి మార్కెట్లో తీసుకొచ్చిన అనమాట. మా దగ్గర థర్స్డే మార్కెట్లో తీసుకొచ్చిన. తీసుకొచ్చి కూడా ఒక పదిహేను ఇరవై రోజులు అట్లే పెట్టిన అనమాట. అంటే అది ఎట్లుంటుందో ఏమోలే అనేసి మా పిల్లలు మళ్ళీ అడిగితే సరే చేద్దాంలే అని చేసిన. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఎట్లా చేయాలో కూడా అంటే మామూలుగా ఇట్లా చేద్దాంలే ఎట్లుంటుందో అన్నట్టు మామూలుగా పకోడీలాగా చేసిన. కొంచెం ఇంగ్రీడియంట్స్ కొంచెం డిఫరెంట్గా చేసిన అనమాట. అవన్నీ చూపిస్తాను నీకు ఈరోజు మీకు. అయితే బేబీకార్న్ రెండు ప్యాకెట్లు తీసుకొచ్చిన నేను, నలభై రూపాయలకు ఒకటి ఇచ్చిర్రు అనమాట మార్కెట్లో. కొంచెం ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగైనా కొంచెం లావైనా సరే మిక్సీ పట్టుకునేదే. ఒక పిడికెడు కొత్తిమీర, ఒక పిడికెడు కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి పేస్ట్. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు స్పూను పసుపు, కొంచెమే పసుపు, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, ఒక స్పూను ఎండు కారం వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఉప్పు అది సారీ బియ్యం పిండి వేసుకోవాలన్నమాట. ఒక మూడు స్పూన్లు బియ్యం పిండి వేసుకొని ఒక నిమ్మరసం ఒక చెక్క మొత్తం వేసుకోవాలి. చెక్క అంటే ఒక కాయ మొత్తం వేసుకున్న తర్వాత ఒక మూడు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఈ కన్సిస్టెన్సీ అంటే పెరుగు సరిపోతుందా సరిపోదా అన్నట్టు చూసుకోవాలి. బాగా కలుపుకున్నాం కదా, ఇక సరిపోయింది. మంచిగా ఇంతే ఉండాలన్నమాట, మరీ లూజు కూడా ఉండొద్దు. ఇక తర్వాత కొంచెం ఇంకా ఫుడ్ కలర్ వేసుకోవాలన్నమాట. ఒక చిట్కడంతా, ఎక్కువ వేయొద్దు, ఒక చిట్కడంతా ఫుడ్ కలర్ వేసుకుంటే సరిపోతుంది. మీ ఆప్షనల్ మాత్రమే ఇది, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్టు వేసిన నేను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మంచిగా కలపాలన్నమాట. ఒకసారి కలుపుకొని మనం బేబీకార్న్ అంతా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. నేను కొన్ని సైడ్కి పెట్టినా అనమాట, ఇది మసాలా సరిపోతుందో లేదో అనేసి. కలిపిన తర్వాత కొంచెం ఎక్కువనే అనిపించింది నాకు. బాగా కలుపుకున్న తర్వాత ఇక మొత్తం ఇంకా ఉన్న కాడికి మొత్తం వేసిన అనమాట. వేసి మసాలాలు బేబీకార్న్కు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. పిండి మంచిగా పట్టాలన్నమాట. బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం బేబీకార్న్కి కొంచెం కారం పులుపు అనేది పడితే బాగుంటుంది అనమాట. పక్కకు పెట్టుకొని ఇక కడాయి పెట్టుకోవాలన్నమాట పొయ్యి మీద.
చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను ఎట్లుంటుందో అనేసి చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తూ వచ్చిన అనమాట, ఏం బాగుంటుందో ఏమో అన్నట్టు. కానీ సూపర్ టేస్టీగా వచ్చింది. అసలు నేను ఎట్లుంటుందని అయితే అస్సలు అనుకోలేదు. ఇక అది పక్కకు పెట్టేసుకొని ఇక ఆయిల్ పెట్టుకోవాలి. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని బాగా వేడి కావాలన్నమాట. ఆయిల్ ఇట్లా మనం వేయగానే ఇట్లా పైకి లేవాలన్నమాట. కొంచెం కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఫస్ట్ వేసుకొని ఇక మంచిగా ఫ్రై కావాలి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మరల మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. కలర్ వస్తుంది అనమాట, కొంచెం ఇట్లా రెడ్ కలర్ లాగా వస్తుంది. అట్లయితే మంచిగా ఫ్రై అయినట్టు. ఇక పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇక బయట అల్లరి అల్లరి అవుతుంది అనమాట. మా చిన్న తల్లి వచ్చింది ఋగ్వేద, ఇక గోల గోల చేస్తుంది అనమాట. హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి, ఇక ఏదో ఒకటి మధ్యాహ్నం రాగానే కంపెనీ సరే స్నాక్స్ కావాలన్నమాట. సరేలే ఇక చాలా రోజులు అయింది కదా చేస్తా అనేసి చేసిన. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట, సూపర్గా వచ్చింది. అవి తీసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా ఇంకా అంతే, అన్నీ అట్లనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇంకా ఏమంటారు స్నాక్స్ స్నాక్ కూడా పెట్టవచ్చు స్కూల్కి ఇట్లా. అంటే ఇక హాఫ్ డే కాబట్టి అన్నం తీసుకపోరు కదా, కొంచెం లెవెన్ ఓ క్లాక్ అట్లా ఆకలి అయినా కానీ ఇవి తింటారనమాట. కొంచెం రెండు మూడు బుక్ పీసులు అట్లా తిన్నా కానీ కొంచెం ఆకలి తగ్గుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అట్లా తీసుకున్న తర్వాత ఇక పచ్చిమిర్చి కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి కొంచెం ఘాట్లు పెట్టుకొని. మా పిల్లలు దాన్ని నిండా చేసిన అనమాట, అయిపోయినాయి. కథం చేసి హాఫ్ డే స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎట్లుంటుందో అనుకున్నా చెయ్యండి మీరు కూడా, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో చెప్పి, అంటే కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.